ఒక అబ్బాయి స్కూల్ నుంచి వస్తూ దారిలో వర్షం పడడం వల్ల వర్షంలో బాగా తడిచి ఇంటికి వెళ్తాడు. ఇంటికి రాగానే వాళ్ళ నాన్న, ఏం బాబు వర్షంలో ఎందుకు తడుచుకుంటూ వచ్చావు, కాసేపు ఎక్కడైనా ఆగి వస్తే బాగుండు కదా, ఇల్లు ఎక్కడికైనా వెళ్తుందా అని వాళ్ళ నాన్న అబ్బాయిని కోప్పడతాడు. ఆ అబ్బాయి ఇంటి లోపలికి అడుగు పెట్టగానే వాళ్ళ ఎల్డర్ సిస్టర్ కూడా వర్షంలో తడిచి వచ్చి, ఇల్లు మొత్తం పాడు చేశావు, ఎక్కడ చూసినా వర్షం నీళ్ళు ఉన్నాయి, కాసేపు ఎక్కడైనా ఆగి రావచ్చు కదా అని తిడుతుంది. అలా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అబ్బాయిని ఎందుకు వర్షంలో తడిచి వచ్చావని తిడుతూ ఉంటారు. కానీ ఆ అబ్బాయి కళ్ళు మాత్రం ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంటాయి. ఇంతలోనే వాళ్ళ అమ్మ ఒక టవల్ తీసుకొని పరిగెడుతూ వచ్చి ఆ అబ్బాయి యొక్క తల తుడుస్తూ, ఈ వర్షం ఇప్పుడే పడాలా, కొద్దిసేపు తర్వాత పడితే ఏమవుతుంది, మా అబ్బాయి తడవకుండా ఇంటికి వచ్చేవాడు కదా, ఈ విధంగా అంటుంది. ఇంట్లో అందరూ ఈ అబ్బాయిని తిడితే తల్లి మాత్రం వర్షం ఇప్పుడే పడాలని వర్షంపై కోపం చేసుకుంటుంది. తల్లి మనసు అంటే ఇలానే ఉంటుంది కదా. ఎంతైనా తల్లి ప్రేమ తల్లే చూపిస్తుంది. ఎవరు